అందరికీ నమస్కారం. బతుకుగంప పాఠ్యభాగంలోని భాషాంశాలను గురించి, వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. భాషాంశాల్లో మొదటి అంశం పదజాలం. క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. వెలితి తక్కువ, లోపము. వాక్యం: ఎక్కువ తక్కువని ఇతరులను ఎంచకూడదు. రెండవ ప్రశ్న, నిరాశ్రయులకు ఆశ్రయమిచ్చి కాపాడటం మన ధర్మం. ఆశ్రయం ఆధారం, అండ. వాక్యం: అనాథలకు అండగా నిలవాలి. మూడవది, రవి పొద్దస్తమానం క్రికెట్ ఆడుతున్నాడు. పొద్దస్తమానం దినమంతా, రోజంతా. వాక్యం: దినమంతా వినోదాల్లో మునిగిపోకూడదు. నాలుగవది, తుఫాను బీభత్సం నుండి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమితపడుతున్నారు. స్థిమితపడు, కుదుటపడు, బయటపడు. వాక్యం: ఆపదల నుండి బయటపడాలంటే ఎవరికైనా కొంత సమయం కావాలి. ఐదవది, మదర్ తెరిస్సా దిక్కులేని వారెందరికో సేవలు చేసింది. దిక్కు ఆధారం. వాక్యం: ఏ ఆధారము లేకుండా ఇతరులపై నిందలు మోపరాదు.
క్రింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. మొదటిది, సంపాదించిన సొమ్మును కొంత దాచిపెట్టడం మంచిది. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. సొమ్ము పర్యాయ పదాలు ధనం, డబ్బు. రెండవ ప్రశ్న, జషం నీటిలో జీవిస్తుంది. చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది. మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. జషం, చేప, మత్స్యం. మూడవది, దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీర మలినం పోతుంది. దేహం, ఒళ్ళు, శరీరం. నాలుగవది, ప్రభాత వేళ పల్లె మేల్కొంటోంది. వేకువనే రైతులు పనులకు సిద్ధమయ్యారు. ప్రాతకాలం పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ప్రభాతం, వేకువ, ప్రాతకాలము. క్రింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి. మొదటిది, బతుకు, జీవనం, స్థితి, జరుగుబాటు. సంతానం, బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక.
క్రింది ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను వెతికి రాయండి. ముఖం మోము, పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, సుఖము సుగము, రాత్రి రాతిరి. క్రింది జాతీయాలను వివరించి రాయండి. వీధి పాలు చేయు. ఎవరు పట్టించుకోకపోవడం వల్ల కష్టాలు అనుభవించవలసిన సందర్భాన్ని గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఊపిరి పీల్చుకును. కష్టాల నుండి కానీ ప్రమాదాల నుండి కానీ తప్పించుకొని ఉపశమనం పొందడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. వ్యాకరణాంశాల్లో మొదటి అంశం సంధులు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. మొదటిది పుణ్యాత్ముడు. పుణ్య ప్లస్ ఆత్ముడు పుణ్యాత్ముడు. ఇక్కడ న్యాలో ఆ పలుకుతుంది, అలాగే ఆ, ఆ ప్లస్ ఆ ఆ అవుతుంది. కాబట్టి ఇక్కడ సవర్ణాచ్చులు పరమైనాయి, అలాగే దీర్ఘం వచ్చింది కాబట్టి, అంటే పుణ్యాత్ముడు అంటే నాకు ఇక్కడ దీర్ఘం వచ్చింది కదా, కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. విషయమంతా, విషయము ప్లస్ అంతా, ఇక్కడ మూలో ఆ వస్తుంది, అలాగే పరపదం ఆ, కాబట్టి మూలో ఊ ఉత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది ఉత్వ సంధి. ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి, కాలో ఆ వస్తుంది, అత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది అత్వసంధి. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో, దీలో ఈ వస్తుంది, అలాగే ఏ ఇక్కడ ఇత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది ఇత్వ సంధి. క్రింది పదాలను విడదీ కలిపి సంధి పేరు రాయండి. పోదాము ప్లస్ అనుకుంటే పోదామనుకుంటే, ఇక్కడ ఉత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఉత్వ సంధి. స్నానము ప్లస్ లు స్నానాలు, ఇది లూలానాల సంధి. అంటే లు లా నాలు పరమైనప్పుడు ము అనే వర్ణానికి లోపం వస్తుంది, అలాగే దానికి ముందున్నటువంటి స్వరానికి దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. అంటే నాకు దీర్ఘం వచ్చి స్నానాలు అయింది కాబట్టి ఇది లూలానాల సంధి. ఏమి ప్లస్ అయినది ఏమైనది, మీలో ఈ వస్తుంది, ఇత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది ఇత్వ సంధి. అక్కడ ప్లస్ అక్కడ అక్కడక్కడ, ఇక్కడ మొదటి పదం అక్కడ, అక్కడాలో డాలో అచ్చు ఉంది కదా, అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి తరచుగా అవుతుంది కాబట్టి ఇది ఆమ్రేడిత సంధి. జీవితము ప్లస్ అంతా కలిపితే జీవితమంతా, మూలో ఊ వస్తుంది, ఉత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఉత్వ సంధి.
క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. 10 రోజులు, 10 సంఖ్య గల రోజులు. సంఖ్య ప్రధానంగా ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. కాళ్ళు చేతులు, కాళ్ళును చేతులును, ఇక్కడ రెండు పదాలు వచ్చాయి కాబట్టి ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం, తెల్లనిదైన ముఖం. ఇక్కడ తెల్ల అనేది విశేషణం, ముఖం అనేది నామవాచకం. కాబట్టి ఇక్కడ విశేషణం పూర్వపదంగా ఉంది కనుక విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం, సాధారణం కానిది, వ్యతిరేకార్థాన్ని ఇస్తుంది, కానిది లేనిది ఇలాంటి పదాలు. కాబట్టి ఇది నన్ తత్పురుష సమాసము. చిన్న బిడ్డ, చిన్ననైన బిడ్డ. ఇక్కడ చిన్న అనేది విశేషణం, బిడ్డ అనేది నామవాచకం. కాబట్టి విశేషణం పూర్వపదంగా ఉంది కనుక ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. క్రింది సమాస పదాలను వాటి విగ్రహవాక్యాలను పరిశీలించండి. యథావిధి, విధి ఎట్లో అట్లు. ఆబాల గోపాలం, బాలుడి నుండి గోపాలుడి వరకు. అనువర్షం, వర్షముననుసరించి. వీటన్నింటిలోనూ పూర్వపదాలను గమనిస్తే అవ్యయాలు అని గ్రహించవచ్చు. అను, యథా, ఆ, ప్రతి, సా, పరి, అప, సహ, ఉప మొదలైనటువంటి పదాలన్నీ కూడా అవ్యయాలు. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యం ఉంటుంది. లింగవచన విభక్తులు లేనటువంటి పదాలను అవ్యయాలు అని అంటారు. కాబట్టి ఈ సమాసము అవ్యయీభావ సమాసము. క్రింది పదాలకు విగ్రహవాక్యాలను రాయండి. అనుకూలం, కూలమును అనుసరించి. యథాశక్తి, శక్తి ఎంతో అంత. ప్రతి మాసం, మాసము మాసము. ప్రతిదినము, దినము దినము. ఉపవనం, వనమునకు సమీపంగా. సకుటుంబం, కుటుంబంతో సహా. అలంకారం చేకాను ప్రాసాలంకారం. నేడు ధర ధర బాగా పెరిగిపోతుంది. ఈ వాక్యంలో ధర ధర అనే పదాల జంట అర్థభేదంతో ప్రయోగించారు. మొదటి ధరకి భూమి అని, రెండవ ధరకి విలువ అని అర్థం. అర్థభేదం కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం.
ఈ ఏడు 7 రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ వాక్యంలో ఏడు ఏడు అనే పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు. మొదటి పదానికి సంవత్సరం అని, రెండవ ఏడుకు సంఖ్య అని అర్థం. కాబట్టి అర్థభేదం కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. క్రింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. గోరు వంక వంక చూసెను. ఈ వాక్యంలో వంక వంక అనే పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు. మొదటి పదంలోని వంకకు గోరు వంక అనే పదంలో భాగం. ఇక రెండవ వంక అనే పదానికి వైపు అని అర్థం. కాబట్టి అర్థభేదం కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. రెండవ ప్రశ్న, సమస్యల సాధనకు నారి నారి బిగించింది. ఇక్కడ నారి నారి అనే పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు. అయితే మొదటి పదానికి నారి అంటే స్త్రీ అని, రెండవ నారికి వింటి నారి అని అర్థం. కాబట్టి అర్థభేదం కలిగి పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. మూడవ ప్రశ్న, సుందర దరహాస రుచులు. ఇందులో ధర ధర అనే పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు. మొదటి ధర అనే పదం సుందరలో పదభాగం, రెండవ ధర అనే దానికి దరహాసంలో పదభాగం. కాబట్టి ఇక్కడ అర్థభేదం కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. నాలుగవ ప్రశ్న, రాజా నీది శుభంకర కరం. ఈ వాక్యంలో కర కర అనే పదాల జంట వెనువెంటనే ప్రయోగించబడింది. మొదటి కర అనే పదం శుభంకరలో పదభాగం, రెండవ కర అంటే చేయి అని అర్థం. కాబట్టి అర్థభేదం కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. ఐదవ ప్రశ్న, ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. ఇందులో కొమ్మ కొమ్మ అనే పదాల జంట అర్థభేదంతో ప్రయోగించారు. మొదటి పదానికి కొమ్మ అంటే స్త్రీ అని, రెండవ కొమ్మ అనే పదానికి చెట్టు కొమ్మ అని అర్థం. కాబట్టి అర్థభేదాలు కలిగిన పదాల జంట వెనువెంటనే ప్రయోగించారు కనుక ఇది చేకాను ప్రాసాలంకారం. క్రింది కర్తరీ వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చి రాయండి.
కర్తరి వాక్యంలో ప్రధానంగా ద్వితీయా విభక్తి ప్రత్యయం ఉంటుంది. అలాగే కర్మని వాక్యంగా మార్చేటప్పుడు చేత, బడు అనే పదాలు వస్తాయి. చేత అనేది తృతీయ విభక్తి ప్రత్యయం. మొదటి ప్రశ్న, ఎల్లమ్మ పండ్లను అమ్మింది. ఇక్కడ పండ్లను నూలో ద్వితీయ విభక్తి ప్రత్యయం ఉంటుంది. అలాగే కర్మని వాక్యంగా మార్చేటప్పుడు ఎల్లమ్మ చేత, చేత అనేది తృతీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. బడు అనే ధాతువు కర్మని వాక్యంగా మారేటప్పుడు వస్తుంది. రెండవ ప్రశ్న, ఆమె బిడ్డను చదివించింది. కర్మని వాక్యం, ఆమె చేత బిడ్డ చదివించబడింది. మూడవ ప్రశ్న, డాక్టర్ వైద్యం చేశాడు. డాక్టర్ చేత వైద్యం చేయబడింది. నాలుగవది, అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. ఐదవది, వారు పిల్లవాడిని కాపాడారు. వారి చేత పిల్లవాడు కాపాడబడ్డాడు. క్రింది వాక్యాలు చదివి అవి ఏ రకమైన వాక్యాలో రాయండి. మొదటిది, అతడికి మంచి జరుగుగాక. ఇక్కడ ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంది కాబట్టి ఇది ఆశీరర్థక వాక్యం. రెండవది, ఇటువైపు నీవు రావద్దు. రావద్దు అనేది నిషేధిస్తున్నట్లుగా ఉంది కాబట్టి ఇది నిషేధార్థక వాక్యం. మూడవది, ఎల్లమ్మ ఆ పని చేయగలదు. ఇక్కడ సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కనుక ఇది సామర్థ్యార్థక వాక్యం. నాలుగవది, మీరు మా ఇంటికి రావచ్చు. అంటే ఇక్కడ అనుమతిస్తున్నట్లుగా ఉంది కాబట్టి అనుమత్యర్థక వాక్యం. 10 రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు? ఇక్కడ ప్రశ్నార్థకం ప్రధానంగా ఉంది కాబట్టి ప్రశ్నార్థక వాక్యము. అందరూ బడికి వెళ్ళండి. ఇక్కడ ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఉంది కాబట్టి ఇది విద్యార్థక వాక్యం.
ఇంతవరకు చెప్పిన భాషాంశాలు, వ్యాకరణాంశాలు అర్థమయ్యాయని భావిస్తున్నాను. ధన్యవాదాలు.